హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్ ఫైన్గా ఉన్నాను. అర్జున్ ఎపిసోడ్ నెంబర్ 35లోకి వెళ్ళిపోదామా? ఇప్పుడే వస్తాను అర్జున్ బాబు అని వెళ్ళిన సోమయ్య కాసేపటి తరువాత తిరిగి వచ్చాడు. ఏం జరిగింది సోమయ్య? తనని గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకుని వెళ్ళారా? ఇంకా పంచనామా పూర్తి చేసుకుని రావడానికి టైం పడుతుందన్నారా అని అడిగిన అర్జున్తో, బాబు మా సొంతూరు ఇది కాదు కాబట్టి మా ఊరికి ఆడి శవాన్ని తీసుకుని వెళ్ళారని చెప్తున్నారు బాబు. అవునా? ఇక్కడ నుండి ఆ గ్రామం ఎంత దూరం ఉంటుంది అన్నాడు అర్జున్ ఎగ్జైటెడ్గా. ఒక గంట గంట పావు బస్సులో వెళ్తే అన్న సోమయ్య మాటలకు కాసేపు ఆలోచించి, సరే అయితే వెంటనే మనం వెళ్దాం పదా అన్నాడు అర్జున్ మరొక ఆలోచన లేకుండా. సోమయ్య చెప్పిన పల్లెటూరు వెళ్తే ఏమైనా తెలుస్తుందేమో అని అర్జున్ సోమయ్యతో కలిసి తన స్వగ్రామానికి బయలుదేరాడు. ఇద్దరూ కలిసి కారులో వెళ్తూ ఉండగా సోమయ్య వైపు చూసిన అర్జున్, సోమయ్య, ఇప్పుడు చనిపోయిన వ్యక్తి ఎలాంటివాడు? అంటే తన అలవాట్లు లేదా పద్ధతులు, బంధువులు లాంటి విషయాల్లో మంచిగానే ఉంటాడా అన్నాడు అర్జున్. చాలా మంచోడు బాబు, ఎవ్వరితోనూ గొడవలెట్టుకునేవాడే కాదు. ఈరోజు చెప్పుకోవడానికి లేబర్ అన్న మాటే కానీ ఒకప్పుడు వ్యవసాయం చేసుకునే రైతు బాబు. అందుకే ఎట్లాంటి చెడు అలవాట్లు లేవు. ఈ మధ్యనే పెళ్ళైనది, చంటి బిడ్డ కూడా. వ్యవసాయంలో మీకు తెలిసిందే కదా బాబు, పెద్దగా రాబడి ఉండదు, కష్టం మాత్రమే మిగులుతాది. అందుకే అందరిలాగానే ఊరు ఇడిచిపెట్టి మనసు చంపుకుని పట్నం వచ్చి ఉంటున్నాడు. ఓ అవునా, పాపం తన అవసరానికి వచ్చి ప్రాణాలు పోగొట్టుకున్నట్లుగా అయింది. కొన్నిసార్లు అంతే, మరేం చేస్తాం, ఒక్కొక్కసారి మనం ఊహించనివి జరుగుతూ ఉంటాయి. ఇంతకీ తన వాళ్ళు తనతో ఎలా ఉంటారు అన్నాడు అర్జున్. ఆడికి అమ్మ ఒక్కదే ఉండేది, పెళ్ళైంది, ఇప్పుడు భార్య బిడ్డ ఉండారు, అందరూ సంతోషంగా ఒకే దగ్గర ఉంటారు బాబు అన్నాడు సోమయ్య. అలా మాట్లాడుకుంటూనే వాళ్ళిద్దరూ ఊరికి చేరుకున్నారు. వాళ్ళు చేరుకునే సమయం కాస్త సూర్యాస్తమయంకి దగ్గరగా ఉండడంతో ఇంటికి వెళ్ళే సమయానికి ఆ బాడీ అక్కడ లేదు. ఇప్పుడే శ్మశానానికి తీసుకువెళ్లారు అని చెప్పారు అతని బంధువులు. అర్జున్, సోమయ్య వెంటనే శ్మశానానికి పరిగెత్తారు. కానీ అప్పటికే అతని శరీరాన్ని కాల్చేశారు. ఆ విషయం తెలుసుకున్న అర్జున్కి పాపం తను కోరుకున్నట్లుగా తనకు కావలసిన ఆధారాలు ఏమీ దొరకలేదు. అందుకే చాలా బాధపడ్డాడు. అసలు ఆ వ్యక్తి మరణం ఎలా జరిగిందో కనుక్కోవడం చాలా కష్టమని అతనికి అర్థమైంది. కానీ అతని ప్రయత్నాలు ఆపకూడదు అని నిర్ణయించుకున్నాడు. అందుకే అక్కడ చనిపోయిన వ్యక్తి చిన్ననాటి స్నేహితులను, అలాగే తన బంధువులను అందరినూ చూశాడు. వాళ్ళందరి దగ్గరకు వెళ్ళి అతని గురించి వాకబు చేశాడు అర్జున్.
అతను చాలా మంచివాడని, ఎప్పుడూ ఎవరికీ హాని చేయలేదని అందరూ చెప్పారు. శత్రువులు ఉండడానికి అవకాశం లేదని కూడా చెప్పారు. వాళ్ళ మాటలు విన్న అర్జున్ కాస్త డిసప్పాయింట్ అయ్యాడు. అతని మరణం వెనుకున్న రహస్యం తెలుసుకోవడానికి అతనికి ఏ ఆధారం దొరకలేదు. వెళ్ళినందుకు ఆ కుటుంబాన్ని చూసి బాధలో కాస్త డబ్బు సహాయంగా ఇచ్చి వెనక్కి వచ్చేశాడు అర్జున్. తన మనసంతా అవే ఆలోచనలతో నిండిపోయింది. ఇంతకు ముందు జరిగిన మరణాల లాగానే ఇతని చావు వెనుక ఏదో పెద్ద మిస్టరీ ఉందని అర్జున్కి అనిపించింది. ఆ మిస్టరీని ఛేదించడానికి అతను తన శక్తి మేరకు పాపం చాలానే ప్రయత్నం చేశాడు. అలాగే ఇక ముందు కూడా ప్రయత్నం చేయాలి అని నిర్ణయించుకున్నాడు. అప్పటికే చీకటి కూడా పడడంతో నెమ్మదిగా కార్ డ్రైవ్ చేస్తున్నాడు. ఆద్య నుండి ఫోన్ వచ్చింది. స్పీకర్ ఆన్ చేసి మాట్లాడడం మొదలుపెట్టాడు అర్జున్. హలో అర్జున్, ఎక్కడున్నావు? ఉదయం అనగా హడావిడిగా బయలుదేరావు, ఇప్పటి వరకు ఇంటికి రానేలేదు. ఒక మెసేజ్ లేదు, ఫోన్ కాల్ లేదు. అసలు ఏమైంది? యువతల మనుషులకి టెన్షన్గా ఉంటుందనే ఆలోచన కూడా లేదా అంటూ వాయించడం మొదలుపెట్టేసింది ఆద్య. సారీ ఆద్య, టెన్స్లో నేను ఆ విషయం మర్చిపోయాను. నేను పక్కనే ఉన్న సత్తెనపల్లి అనే విలేజ్కి వచ్చాను. ఇప్పుడే రిటర్న్ అవుతున్నాను. సో ఇంకొక హాఫ్ అన్ అవర్లో ఇంట్లో ఉండొచ్చు అంటున్న అర్జున్ మాటలు చాలా డల్గా ఉండడం గమనించింది ఆద్య. ఏమైంది అర్జున్, ఎందుకు అంత డల్గా ఉన్నావు? అంతా బాగానే ఉంది కదా అంది ఆద్య కాస్త కన్ఫ్యూజింగ్గా. No no, everything fine, tension ఏం లేదు, నేనే కొంచెం టైర్డ్గా ఉన్నాను, వచ్చాక మాట్లాడుకుందామా అన్నాడు అర్జున్ అసలు విషయం చెప్పకుండా. ఓకే అర్జున్ అని ఫోన్ పెట్టేసింది ఆద్య. ఆ తర్వాత అలా ఆలోచించుకుంటూ డ్రైవ్ చేసుకుని ఇంటికి చేరుకున్నాడు అర్జున్. అప్పటికే అందరూ టెన్షన్గా టీవీ ముందు కూర్చుని ఉండటం చూసి ఏమైందోనని తను కూడా వెళ్ళాడు. నగరాన్ని వణికిస్తున్న భయంకరమైన మరణాలు, వీటి వెనుక కారణాలు తెలుసుకోవడానికి ప్రయత్నాలు మొదలుపెట్టిన పోలీస్ డిపార్ట్మెంట్. వీటి గురించి ఏసీపీ ఆద్య ఏం మాట్లాడతారో ఇప్పుడు ఆమె మాటల్లోనే విందాం అంటూ తెగ హడావిడి చేస్తున్న న్యూస్ రిపోర్టర్ ఆద్య దగ్గరకు వెళ్ళి ఇంటర్వ్యూ చేయటానికని పర్మిషన్ అడిగింది. మ్యామ్, ఇలా సడన్గా ఇంతమంది ప్రజలు మన నగరంలోనే చనిపోవడం చాలా బాధాకరం. అంతేకాదు భయం పుట్టించే విషయం కూడా. అసలు ఇలా మనుషులు చనిపోవడం వెనుక కారణం ఏంటని మీరు అనుకుంటున్నారు? ఇదంతా వైద్యపరంగా వస్తున్న మార్పా లేదా మానవపరంగా జరుగుతున్న సంఘటన? మీరు ఏమని భావిస్తున్నారు అని అడిగిన న్యూస్ రిపోర్టర్ ప్రశ్నకు, ఒక్కసారిగా సిటీలో పెరుగుతున్న ఈ మరణాల వెనుక కారణం ఏంటి అన్నది ప్రస్తుతానికి మాకు కూడా తెలియదు, కానీ దీని గురించి ఖచ్చితంగా త్వరలోనే తెలుసుకుని ప్రజల ముందు ఉంచుతామని మాట ఇస్తున్నాను అంది ఆద్య. మేడం, మీకు కూడా మీడియాతో పాటే తెలిసిందా, లేకపోతే ముందు నుండి ఈ మరణాల గురించి ఇన్ఫర్మేషన్ వచ్చిందా?
అన్న రిపోర్టర్ ప్రశ్నకు, నిజానికి ఈరోజు ఉదయమే మాకు ఈ విషయం గురించి తెలిసింది. కానీ అప్పటికి పరిశోధన ప్రకారం చనిపోయిన వాళ్ళంతా సెలబ్రిటీ హోదా ఉన్నవాళ్ళు. అందుకే వాళ్ళకి సంబంధించిన డేటా కనుక్కొని ఈ మరణాల వెనుక కారణమేంటో కనిపెట్టేందుకు ప్రయత్నం మొదలుపెట్టాం. కానీ ప్రజెంట్ చాలా మరణాలు ఎక్కడెక్కడో వెలుగులోకి వస్తున్నాయి. అందుకే వీటి వెనుక ఉన్న కారణమేంటో ఖచ్చితంగా తెలుసుకుంటాం. అది తెలుసుకుని చెప్పే వరకు ప్రజలు కాస్త సహనంగా ఉండాలని కోరుకుంటున్నాను అంది ఆద్య. మేడం, అసలు ఈ మరణాలు సాధారణంగా జరుగుతున్నవా లేక ఎవరైనా కావాలని చేయిస్తున్నవా? మీరేమనుకుంటున్నారు అన్న న్యూస్ రీడర్ మాటలకు, పూర్తిగా పరిశోధన చేసి ఏ విషయం తెలుసుకునే వరకు ఇందులో దోషులుగా ఎవరైనా మనుషులు ఇన్వాల్వ్ అయ్యారా లేకపోతే ఇవి సహజంగా వస్తున్న మరణాలా అనే మాట చెప్పలేం. కాబట్టి అనవసరంగా దీని గురించి ఎక్కువగా ఆలోచించి ప్రజల్లో భయాన్ని రేకెత్తించొద్దు. Thank you అని చెప్పి వెళ్ళిపోతున్న ఆద్య వెనకే పరిగెత్తుకుంటూ వెళ్తున్నారు న్యూస్ రిపోర్టర్. కానీ మరెవరికీ సమాధానం ఇవ్వదలుచుకోలేదు ఆద్య. టీవీలో వస్తున్న న్యూస్ చూస్తే బొమ్మలా ఉండిపోయాడు అర్జున్. ఇప్పటి వరకు ఈ మరణాల వెనక ఏదో మిస్టరీ ఉంది అని అది కనిపెట్టడానికి ప్రయత్నాలు మొదలుపెట్టిన అర్జున్కి ఇప్పుడు ఇలా సిటీలో చాలా కేసులు రావడంతో అర్థం కాక అయోమయంలో పడ్డాడు. నిజంగానే ఇవి సాధారణమైన మరణాలా లేదా అన్న ఆలోచన ఒక పక్క, లేకపోతే ఏదైనా కొత్త డిసీజ్ మొదలైందా అనే భయం మరొక పక్క. ఇన్ని ఆలోచనలతో ఉన్న అర్జున్ని చూసిన సమయ, హే అర్జున్, ఎప్పుడొచ్చావురా? ఇలా కూర్చో, టీవీలో చూడు ఎంత ముఖ్యమైన న్యూస్ వస్తోందో, ఆద్య ఇంటర్వ్యూ అవుతోంది అని చెప్పింది సమయ. అలా వచ్చి సోఫాలోనే కూర్చున్నాడు. కానీ తన ఆలోచన మొత్తం వస్తున్న న్యూస్ మీదే ఉంది. అసలు ఈ మరణాలు ఎందుకు జరుగుతున్నాయి, ఎలా జరుగుతున్నాయి అంటూ పరిపరి విధాలుగా తన మనసు ఆలోచనలు మొదలుపెట్టింది. నువ్వు వెళ్ళిన తరువాత నేను ఆద్య చాలాసేపు కేసు గురించి మాట్లాడుకున్నాం అర్జున్. కాసేపు దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా షేర్ చేసుకుని నోట్స్ ప్రిపేర్ చేసుకున్నాం. ఇంతలో తనకు కాల్ వచ్చింది అర్జున్. సో చాలామంది జనం తమకు న్యాయం చేయమంటూ పోలీస్ స్టేషన్కి వచ్చారని ఫోన్ రావడంతో వెంటనే డ్రెస్ వేసుకుని బయలుదేరిపోయింది ఆద్య. తీరా చూస్తే టీవీలో ఈ భయంకరమైన వార్త టెలికాస్ట్ అవుతోంది. నాకైతే చాలా టెన్షన్గా ఉంది అర్జున్, ఏం అర్థం కావటం లేదు అంది సమయ కాస్త నెమ్మదిగా. ఇప్పటి వరకు మనం ఇదంతా ఎవరో కావాలని చేయిస్తున్నదేమో అని అనుమానపడ్డాము. అలాగే దాని గురించి ఆధారాలు సేకరించాలని కూడా ప్రయత్నించాం. కానీ ఇప్పుడు టీవీలో న్యూస్ చూసిన తరువాత ఖచ్చితంగా ఇదంతా సాధారణంగా జరుగుతున్నదే అని నాకు అర్థమవుతోంది. మరి నీకేమనిపిస్తోంది అర్జున్ అంది సమయ తీవ్రంగా ఆలోచిస్తూ.
దేనికైనా ఒక టైం రావాలి సమయ. ఏమో నాకైతే ఏం అర్థం కావటం లేదు. సిటీలో మాత్రమే ఇలా జరగడం ఏంటి? ఇప్పుడు ప్రభుత్వం ఏం చేయబోతోంది? అంతా మిస్టరీగా మారిపోతోంది. ఒకసారి ఛానల్ చేంజ్ చేయి అన్నాడు అర్జున్ వేరొక ఛానల్లో ఏం వస్తుందో అన్న ఆతృతతో. నగరం అంతా మొదలైన వింత మరణాలు, వాటి గురించి అటు ప్రజల్లో ఇటు డాక్టర్స్లో అలాగే పోలీస్ డిపార్ట్మెంట్లో కూడా టెన్షన్ మొదలైంది. ఈ రోజు నుండి సిటీలో ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని పోలీసులు సూచిస్తున్నారు. ఏసీపీ ఆద్య గారు త్వరలోనే మరణాల వెనుక రహస్యాలు కనుక్కొని ప్రజల ముందు ఉంచుతామని హామీ ఇస్తున్నారు. ఎవరికైనా సడన్గా గుండెల్లో నొప్పి వస్తే ఆలస్యం చేయకుండా క్షణాల్లో హాస్పిటల్కి వెళ్ళాలని, అలాగే ఏ హాస్పిటల్ యాజమాన్యం అశ్రద్ధ చూపకుండా వచ్చిన పేషెంట్ ఎటువంటి వర్గానికి చెందినవాడైనా వెంటనే జాయిన్ చేసుకుని ట్రీట్మెంట్ మొదలు పెట్టాలని గట్టిగా చెప్పారు అంటూ వస్తున్న ఈ వార్తలన్నీ వింటూ తలపట్టుకున్నాడు అర్జున్. అంటే ఇది ఖచ్చితంగా ఏదో భయంకరమైన మిస్టరీలానే ఉంది సమయ. నేను వెంటనే రీసెర్చ్ సెంటర్కి బయలుదేరాలి అని లేచి నిలబడ్డాడు అర్జున్. అదండి ఈరోజు ఎపిసోడ్ విన్నారు కదా. మళ్ళీ రేపటి ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో మీ ముందుంటాను. Until then keep smiling. Bye bye. మీ నివేదిత ఆదిత్య.